Daddy.
ఏంట్రా?
ఇది విషం, ఇది కిరాసినాల డబ్బా, ఇది కత్తి. చనిపోవడానికి ఏదేం మంచిగుంటుంది డాడీ?
ఈ విషం తాగి, ఈ కిరసనాయిలు మీద పోసుకొని, ఈ కత్తితోని పొడుచుకొని, ఒక అగ్గిపుల్ల వెలిగించుకొని టపక్కన మీద వేసుకుంటే లపక్కన ఎగిరిపోతారా.
అవునా, సరే డాడీ సరే.
అవును, ఇవన్నీ ఎవరి కోసం కొడకా?
నేను ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను డాడీ.
ఆ? ఓరి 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 నా ఫ్యూచర్ ప్రెసిడెంటా, ఇంత కర్మ నీకెందుకురా కొడకా?
డాడీ నేను సచ్చుతా డాడీ, నాకు ఈ లైఫ్ వద్దు, నేను సచ్చుతా.
వద్దురా, నువ్వు సచ్చకురా, నువ్వు సచ్చకు.
లేదు డాడీ, నేను సచ్చుతా డాడీ, నేను సచ్చుతా.
అరే నువ్వు సచ్చకురా, అసలు ఇంత కర్మ నీకెందుకురా?
నేను ఒక పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను లవ్ చేశా అంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆస్తి వేరే వాళ్ళకి ఇస్తా అంటావు. అందుకే నేను సచ్చుతా డాడీ.
ఓరి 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 నా కర్రె ముండా కొడకా, ఆస్తి పోతే మళ్ళీ వస్తుంది, కొడుకు పోతే వస్తాడారా మళ్ళీ? నీ లవర్తోనే నీ పెళ్లి చేస్తారా?
ఆనందం ఆనందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే. Love you daddy.
సరే సర్లే గాని ఇంతకా అమ్మాయి ఎవర్రా?
అదే మన ఇంటి పక్కన మీనాక్షి ఆంటీ ఉందిగా డాడీ.
ఆ? నా వయసు వాళ్ళతో నీకు లవ్ ఏందిరా ముద్రష్ట పోడా?
ఏ ఛీ, ఆంటీ కాదు డాడీ, వాళ్ళ కూతురుందిగా సురేఖ.
ఆ, అలా చెప్పు మరి. నేను పోయి సంబంధం మాట్లాడతా గానీ నువ్వు హ్యాపీగా ఇంట్లోకి పో.
అమ్మయ్యా, లవ్ you daddy. నేను ఇంకో డాడీకి కాకుండా నీకే పుట్టినందుకు హ్యాపీగా ఉంది డాడీ.
అబ్బా పోరా పో, నీ మాట్లాడతా గాని పో.